Audio Jungle.
అందరికీ నమస్కారాలు. స్వతంత్రం వచ్చి 78 సంవత్సరాలు పూర్తి చేసుకున్న తర్వాత ఈ రోజున మన అందరం కూడా 76వ గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. అంటే మనం రాజ్యాంగాన్ని పొందుపరుచుకుని రాజ్యాంగబద్ధంగా దేశం నడిచే విధంగా ఈ రోజున, అంటే 1950 జనవరి 26వ తేదీన రాజ్యాంగబద్ధంగా మనం ఎలా నడవాలో తెలిసేదానికి ఈ రోజున మనం మన జెండాకి జాతీయ వందనాన్ని తెలియజేస్తూ అందరం కూడా దేశం పట్ల, దేశ జెండా పట్ల గౌరవాన్ని పెంచుకొని మన రాజ్యాంగాన్ని మనం గౌరవించుకుంటూ ముందుకు పోవాలని ఈ సందర్భంగా మీ అందరికి కూడా రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నా.